చిరంజీవి జన్మదినం సందర్భంగా తార్నాకలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ చిరంజీవి యువత మరియు తార్నాక లాలాపేట్ చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించగా 42 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, టీఆర్ఎస్ నాయకుడు రామేశ్వర్ గౌడ్ హాజరై రక్త శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం కేక్ కట్ చేసి చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లు అందించారు.
ఓకేనా?
నమస్కారం. ఇవాళ మా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలోని తార్నాక డివిజన్లో వేణుగోపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో చిరంజీవి గారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. చిరంజీవి గారి బర్త్డే పురస్కరించుకొని గత 7 ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అన్ని దానంల కన్నా రక్తదానం కూడా చాలా గొప్ప దానం. ఇది అత్యవసర సమయాలలో రక్తం దొరకకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చిరంజీవి గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాంటి కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు వేణుగోపాల్ రెడ్డి అన్నకి, పర్షన్నకి, నాగన్నకి, వాళ్ళందరి టీం మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామి చేసినందుకు వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ thank you.
Chiranjeevi గారి జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఆదివారం రోజు 15th నుంచి 22nd వరకు కంటిన్యూ జరుగుతుంటాయి అన్నమాట జన్మదిన వారోత్సవాలు. ఈరోజు మా దగ్గర తార్నాకల 7వ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. కావున మాకు రక్తదానంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామేశ్వర్ గౌడ్ గారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలియజేస్తూ, మా చిరంజీవి గారు సేవా కార్యక్రమాల్లో రక్తదాన శిబిరాలే కాకుండా చలివేంద్రాలు, ఇట్లా వస్త్రదానాలు, ఎన్నో చెట్లు నాటడం, ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మా గురువారైన రవణం స్వామినాయుడు గారు ఆదేశాల మేరకు కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. జై చిరంజీవ.